రేపే polipadyami. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజును పోలి స్వర్గం అని అంటారు. ఇది అమావాస్య తర్వాత వచ్చే padyami రోజున కార్తీక మాసంలో చివరి రోజున చేసుకుంటారు. ఈ రోజున మహిళలందరూ తెల్లవారుజామున లేచి చెరువులు, నదులలో దీపాలు వదులుతారు. అలాగే పోలి కథను చదువుకుంటారు. అసలు ఈ పోలి ఎవరు, ఈ కథ ఏమిటో ఈ రోజున తెలుసుకుందాము. కార్తీక మాసంలో స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో అనేక నోములు, వ్రతాలు జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి తర్వాత ఈ నెలలో చివరగా జరుపుకునేది polipadyami. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజు polipadyami జరుపుకుంటారు. డిసెంబర్ ఒకటవ తారీఖుతో కార్తీక మాసం ముగుస్తుంది. మరుసటి రోజున polipadyami. తర్వాత నుంచి మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. పోలి పాడ్యమిని పోలి స్వర్గం అని కూడా పిలుస్తారు. ఈ రోజున శివాలయాలకు వెళ్ళి శివునికి అభిషేకాలు, పూజలు చేస్తారు. ఈ నెలంతా ఎలా అయితే దీపాలు వెలిగిస్తారో అలాగే polipadyami రోజున ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించడం ప్రత్యేకతను సంతరించుకుంటుంది. అరటి దొప్పలలో దీపాలను వెలిగించి నీటిలో వదులుతారు. అలా చేసిన తర్వాత మూడుసార్లు నీటిని తోస్తూ నమస్కరించుకొని పోలి స్వర్గం కథ వింటారు. పోలి స్వర్గం కథను ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒక ఊరిలో ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉండేది. కానీ అది ఆమె అత్తకు అసలు నచ్చేది కాదు. ఆమె చిన్న కోడలి పేరు పోలి. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని అత్త అనుకుంటూ ఉండేది. అందుకే ఆమెను తక్కువగా చూస్తూ తనను అనుసరించే మిగతా నలుగురు కోడళ్లతో పూజలు, వ్రతాలు చేయించేది. కానీ పోలితో మాత్రం ఏమీ చేయించేది కాదు. కార్తీక మాసం రాగానే అత్త తన చిన్న కోడలి మినహా మిగతా వారందరినీ గుడికి తీసుకుని వెళ్ళింది. చిన్న కోడలు దీపం వెలిగించుకునే అవకాశం లేకుండా ఇంట్లో ఏ పూజా సామాగ్రి ఉండనిచ్చేది కాదు. కానీ పోలి మాత్రం పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొద్దిగా పత్తిని తీసుకుని ఒత్తులు చేసుకునేది. కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా దాని మీద బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా చేసింది. మాసం చివరి అమావాస్య రోజు అత్త తన కోడళ్లతో గుడికి వెళుతూ పోలికి తీరిక లేకుండా చెయ్యాలని ఇంట్లో పనులన్నీ చెప్పి వెళ్ళింది. కానీ పోలి మాత్రం పనులు పూర్తి చేసుకుని దీపం వెలిగించింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా పోలి మాత్రం తన భక్తిని విడిచిపెట్టలేదు. ఆమె భక్తికి మెచ్చిన దేవతలు ప్రాణాలతో ఉండగానే పోలిని స్వర్గానికి పుష్పక విమానంలో తీసుకెళ్లేందుకు వచ్చారు.
గుడి నుంచి తిరిగి వచ్చిన అత్త మిగతా కోడళ్ళు వాళ్ళు తమ కోసమే వచ్చారని అనుకుంటారు. కానీ వాళ్ళను కాకుండా పోలిని తీసుకుని వెళ్తూ ఉంటారు. అత్త తోడికోడళ్ళు ఆమె కాళ్ళు పట్టుకుని వేలాడుతూ వెళ్ళేందుకు ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నాలు ఫలించలేదు. కల్మషం లేని పోలికి మాత్రమే స్వర్గలోక ప్రాప్తి ఉందని దేవతలు చెప్పి వారిని విడిచిపెట్టి పోలిని మాత్రం తీసుకుని వెళ్ళారు. polipadyami రోజున ముప్పై వత్తులు కలిపి దీపాన్ని వెలిగించడం ద్వారా కార్తీక మాసం మొత్తం దీపం వెలిగించిన పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున దీపదానం చేయడం కూడా చాలా మంచిది. మనం ఆ దేవుడికి ఏమీ సమర్పించలేకపోయినా మన శక్తి కొలిది ఒక్క దీపాన్ని మనస్ఫూర్తిగా భక్తితో సమర్పించినా చాలు, అతడు మనకు అన్ని వేళలా తోడుండి మనకు ముందుకు నడిపిస్తాడు అనేదే దీని యొక్క వృత్తాంతము. అంతే భక్తి శ్రద్ధలతో polipadyami రోజున ఉదయాన్నే మేల్కొని చీకటితోనే దీపాలను వెలిగించుకుని నదులలో వదిలి అందరూ polipadyami యొక్క కథను స్మరించుకుందాము. అలాగే నదులకు చెరువులకు వెళ్ళలేని వాళ్ళు ఇంటి దగ్గరే తులసి కోట వద్ద ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని వాటిలో పసుపు, అక్షతలు, కర్పూరము కలిపి ఆ నీటిని గంగా నదిగా భావించి అందులో అరటి డొప్పలలో ఏర్పాటు చేసిన దీపాలను వదులుకోవాలి. అలాగే ఈ పోలిస్వర్గము కథను విని అక్షతలు శిరస్సు పైన ధరించాలి. ధన్యవాదములు.